హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈరోజు వచ్చేసి మా ఇంట్లోనే ఎగ్స్, ఎండు రొయ్యలు, మామిడికాయ, ఆనియన్స్ మంచిగా కట్ చేసి కర్రీ చేసామండి. ఇవి ఎండు రొయ్యలు మాకు తాడేపల్లిగూడెం నుండి తీసుకొ పంపించారండి మా హస్బెండ్ గారు. మంచిగా అవి తొండుగా అవి తీసి మాకు ఎండబెట్టించి ఒకళ్ళ మా మా ఇంట్లో ఒక పని అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయితోని ఎండబెట్టించేసి పార్సిల్ చేసి పంపించారండి ఎండు రొయ్యలు. అసలు చాలా బాగున్నాయి రొయ్యలు అయితేనే, గట్టిగా ఉన్నాయన్నమాట. మంచిగా ఎండబెట్టి అమ్మాయి పార్సిల్ చేసింది ఇక్కడికి. ఇది జొన్నపిండి అండి, జొన్నపిండి, జొన్న రొట్టె, తర్వాత వచ్చేసి మనకి ఎండు రొయ్యలు, మామిడికాయ, ఎగ్స్ కర్రీ అనమాట, ఆనియన్స్ వేసుకుని. ఇందులోని టమాటా వేయొద్దండి, టమాటా వేస్తే వేరే టేస్ట్ వెళ్ళిపోతుంది, అసలు మనం వేసుకోకూడదు. ఎండు రొయ్యలు అంటే ఎండు రొయ్యలు మామిడికాయ చింతచిగురు వేసి వండుకుంటే బాగుంటుంది, కానీ టమాటా ఎండు రొయ్యలు నాకు మాకైతే నచ్చదు, ఎవరి ఇష్టం వాళ్ళది అనుకోండి. కొంతమంది టమాటా కూడా వేసుకుని వండుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. ఇవి మనకి ఎండలోని మన ఇసుకలో ఇసుక ఎడారిలో ఇసుక తెప్పల మీద ఎండబెట్టేస్తారు కాబట్టి ఇసుక ఉంటుంది కాబట్టి రొయ్యల్లోని కంపల్సరీ నాలుగైదు సార్లు కడుక్కోవాలండి, బాగా గాలించాలన్నమాట. తర్వాత కొంచెం గోరువెచ్చని నీళ్ళలో కూడా వేసుకుని కడిగితే ఇక దాంట్లో ఇసుక ఉండదు అనమాట, రాలిపోతుంది తీసుకుంటే. అయితే ఈరోజు వచ్చేసి మా ఇంట్లోనే చికెన్ కర్రీ కూడా వండానండి మార్నింగ్ చపాతీలోకి అనేసి, పిల్లల బాక్సుల్లో కానీ అది కూడా ఉంది. తర్వాత వచ్చేసి ఎండ్రాయిలు మళ్ళీ ఎలాగా సాటర్డే తినం కాబట్టి ఈరోజు ఎండ్రాయిలు వేసుకుని చాలా లేయర్గా వండుతానండి. ఎండు చేపలు ఎండ్రాయిలు ఎక్కువ మాకు ఇష్టం ఉండదు కాబట్టి ఇలా చేస్తే పిల్లలు తింటారనమాట. ఎండ్రాయిలు వేసి ఎగ్స్ వేసి వండితేనే. అవి మాకు పంపించారనమాట మా హస్బెండ్ గారు అక్కడ కొని మార్కెట్లోనే. మా ఇంట్లో ఎప్పుడూ ఒక అమ్మాయి పని అమ్మాయి ఉంటుందండి నిత్యం, అమ్మాయితో ఎండబెట్టించి శుభ్రం చేపించి పంపించారనమాట. అయితే ఇవి మామిడికాయ వేసి వండాను అనమాట. ఇక్కడ మామిడికాయలు చాలా రేటు ఉన్నాయండి, అయినా సరే రెండు కాయలు కొనుక్కొచ్చాము వెళ్ళి. ఇప్పుడు ఇక్కడ కొనుక్కుంటున్నామండి. మాకైతే విలేజ్కి వెళ్తే మామిడి తోట ఉంది నా మాకైతే, కానీ అక్కడ ఎవరు వెళ్తారు? ఇక్కడ నుండి హైదరాబాద్ నుండి వెళ్ళి అక్కడ నుండి మూడు బస్సులు మారి వెళ్ళాలి, అప్పుడు మా పని అయిపోతుంది. అందుకనేసి ఇంకా మేము అంత దూరం వెళ్ళలేం కాబట్టి ఏమైనా వెళ్ళి పచ్చడి మామిడికాయలు, పళ్ళు మామిడికాయలు తీసుకు తెచ్చుకుందాం అనేసి ఇంకా అంత దూరం వెళ్ళలేం కదండి, అందుకని ఇక్కడ కొనుక్కొని వండుకోవాల్సి వస్తుంది ఏదైనా సరే. మంచిగా కడిగేసి రెండు నాలుగు ఐదు సార్లు కడిగాను. పక్కన ఎగ్స్ ఉడుకుతున్నాయి. అయితే పక్కన జొన్నపిండి, చాలాసార్లు జొన్నపిండి ఫెయిల్ అయ్యామండి. జొన్నలో ముద్ద చేస్తుంటే ఇరిగిపోవడం గట్టా. ఈసారి నేను గోరువెచ్చని పాలు పోసి బాగా కలిపాను అనమాట. కొంచెం గోధుమ పిండి వేసాను, ఉత్తి జొన్నపిండి రావట్లేదు అనేసి. చాలా బాగా వచ్చింది రొట్టె అయితే.
ఇవి ఆయిల్ పోసుకుని తగినంత ఆయిల్ పోసుకుని దాంట్లోనే కొంచెం మరిగిన తర్వాత బాగాను నూనె అయితే ఎక్కువే పడుతుందండి ఇలాంటి వాటిల్లోని, మనం తగ్గేదే లేదు ఎక్కడ కూడా. అది నేను పసుపు, ఇది ఆడించిన పసుపు అండి. దుంపలు ఉంటాయి కదా పసుపు దుంపలు ఉంటాయి, దుంప పసుపు కొమ్ములు, అవి తీసుకుంటే అలా ఆడమన్నారంట దుంపల పళంగా. అప్పుడు మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి అట్లా ముక్కలు ముక్కల కింద బాగా చిన్నగా కొట్టండి, అప్పుడు బాగా ఎండలో పెట్టి పంపిస్తే అప్పుడు మెత్తగా ఆడాడు పసుపు అయితే. కొంచెం వేసుకుంటే ఒక స్పూన్ వేసుకుంటే మంచి కలర్ఫుల్ వస్తుందండి పసుపు, మంచిది కదా. నేను ఎక్కువే వాడతాను యాంటీబయాటిక్గా మట్టి పసుపు. తర్వాత ఇది ఆయిల్ మరిగిన తర్వాత ఎగ్స్ ఎండ్రాయిలు కూడా మంచిగా వేపాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపాలండి, పచ్చి వాసనే ఉండొద్దు అసలు ఆ రొయ్యలు అయితే, మంచిగా వేపాలన్నమాట ఆయిల్లోనే. వేపిన తర్వాత వేసి పసుపు వేసింది, పసుపు వేసి వేపుతా కొంచెం, అప్పుడు బాగుంటాయి కదా. ఆ తర్వాత అది చాలా టేస్ట్ ఉంది కర్రీ అయితే ఈరోజు, చాలా అంటే చాలా ఒక లెవెల్లో ఉంది. మనకి చికెన్ మటన్ కూడా బంద్ చేయదు దీని ముందు. ఈ రొయ్యలు ఎండు రొయ్యల కర్రీ పచ్చడి ముందు మన టమాటా ఆవకాయ పచ్చడి ముందు ఈ కర్రీ కూడా పనిచేయదండి, అంత టేస్ట్ ఉంది. ఇది ఆడించిన పసుపు అండి, చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో. మూడు కిలోలు కొమ్ ఇవి దుంప పసుపు కొని అది బాగా చితగ్గొట్టించామన్నమాట ముక్క ముక్కల కింద. అప్పుడు మిల్లుకి పంపించాము, ఎండబెట్టాము ఒక రోజంతా ఎండబెట్టి పంపించాము. బాగా మెత్తగా ఆడాడు పసుపు అనమాట. మనం ఎప్పుడైనా సరే ఎండ్ర ఏదైనా వేపుకునేటప్పుడు ఆనియన్స్ గట్టను పసుపు వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని వేపుకున్నాం అనుకోండి, తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఆనియన్స్ అయినా ఏదైనా గుడ్లు అయితే కలర్ఫుల్ వస్తాయి పసుపులోనే, మంచి కలర్ వస్తాయి అనమాట, గోల్డెన్ బ్రౌన్ కలరు. వేపుకుని తర్వాత ఇవన్నీ పక్కకు తీసేసుకున్న తర్వాత ఎండు రొయ్యలు కూడా మంచిగా వేపాను. పెద్ద రొయ్యలే బాగున్నాయండి, తింటుంటే చాలా టేస్ట్ ఉన్నాయి. దేనికి దానికి టేస్ట్ తెలుస్తుంది. మన మామిడికాయ పులుపు కానీ, ఆ ఎండు రొయ్యలు కమ్మదనం కానీ, ఇవి ఎగ్స్ కానీ చాలా టేస్ట్ ఉంది. అయితే ఈరోజు వచ్చేసి మా ఇంట్లోనే ఎగ్స్, మామిడికాయ, ఎండు రొయ్యలు, ఆనియన్స్ కర్రీ చేసామండి. అసలు టేస్ట్ అయితే అదిరిపోయింది. అవి వేగిన తర్వాత ఎండు రొయ్యలు వేసేటప్పటికి ఇలా పొగ వచ్చేసింది, మంట తగ్గించేయవలసింది పెద్ద మంట మీద వేసేటప్పటికి. అయితే ఎప్పుడైనా సరే మనం రొయ్యలు మంచిగా ఈ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి, అప్పుడే దాని టేస్ట్ ఉంటుంది అనమాట. మనం తింటుంటే మన పంటి కింద పడి ఆ కమ్మదనం తెలుస్తుంది మనకి. కూర అయితే వేరే లెవెల్ అండి అసలు. మన చికెను మటన్ కూడా బంద్ చేయదు, అంత టేస్ట్ ఉంది. నాకైతే జొన్న రొట్టెలు చపాతీ అంటే ఇష్టం ఉండదండి, అందుకని నేను రైస్ పెట్టుకున్నా, రైస్లో తిన్నాను. కొంచెం తిందాం అన్నం అనుకున్నదాన్ని ఇంకొక ఇంకో కొంచెం ఎక్కువే తిన్నాను అనమాట. ఇవి వేగిన తర్వాత బాగా వేగిన తర్వాత ఆనియన్స్ కూడా బాగా మగ్గబెట్టేసుకుని తర్వాత కర్రీ చేశానండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మా వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు, కానీ మాకు ఒక లైక్ కూడా చే చేస్తలేదు. ఎందుకంటే చూసి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మాకు మా అమ్మ మాకు ఫ్రెండ్స్ లైకులు కొడుతున్నారని ఉంటుంది కదా, అందుకనే మాకు వీడియోస్ పెట్టాలంటే ఎవరు చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా కొట్టట్లేదు అనేసి నేను మాకు పెట్టబుద్ధి అయ్యట్లేదండి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఎండు రొయ్యల కర్రీ చాలా ఇష్టపడతారు, పిల్లలు కూడా తింటారు. మా పిల్లలు అడిగి రోజు వండమన్నారు. అసలు మేము లేరుగా తింటామండి, ఎండు నీసు తక్కువ మా ఇంట్లో, ఎండు చేపలు అది మేము అసలు తినం. కానీ ఇలా చేస్తే పిల్లలు ఎండు రొయ్యలు గోంగూర తాలింపు పెట్టినా, ఎండు రొయ్యలు తోటకూర తాలింపు పెట్టినా, మళ్ళీ ఇలాగ కర్రీ చేసినా మా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇవాళ అడిగారు ఎండు రొయ్యలు వేసి ఎగ్స్ చేసి వండు మమ్మీ అనేసి, అందుకని పిల్లల కోసమనే నేను వండుతున్నా. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది కర్రీ అయితే. అయితే ఈరోజు ఎండు రొయ్యలు, ఎగ్స్, మామిడికాయ కర్రీ, తర్వాత ఆనియన్స్. మామిడికాయ అయితే కాయ పది రూపాయలు తీసుకున్నాడంటండి. తీసుకున్నా కానీ బాగుంది, పుల్లగా ఉంది కాయ, చిన్న కాయలే. అందులోని కొన్ని ముక్కలు వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు. పులుపు అయితే మళ్ళీ తినలేం కదండి, సరి సమానంగా వేసుకుంటేనే బాగుంటుంది. పులుపు మరీ ఎక్కువ బాగోదు, మరీ తక్కువ బాగోదు, సమానంగా వేసాను అనమాట. అదే నాకు తెలిసిపోతుంది కదా ఎంత పడుతుంది అనేసి ఆ కాయలోని చిన్న ముక్క ఉంచి ఉన్న ముక్కలు కట్ చేసేసానండి. చాలా టేస్ట్ ఉంది కర్రీ అయితే. ఇది పసుపు దాంట్లో మనం ఎగ్స్ వేపేటప్పుడు వేసాను, ఆనియన్స్ మగ్గేటప్పుడు పసుపు సాల్ట్ వేసుకున్నానండి. అయితే మాకు మా వీడియో చూడండి ఫ్రెండ్స్, చూసి మీరు కూడా సేమ్ ఇలాగే చేసుకోండి. ఎవ్వరు తిన్నవాళ్ళు కానీ ఇష్టపడిన వాళ్ళు కానీ ఉండరండి. ఎండు రొయ్యలు మనం ఎప్పుడు బ్రౌన్ కలర్లో వేపుకోవాలి ఆయిల్లోని, అప్పుడే బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కల్లో కొంతమంది వేసుకుంటారండి, అది అంత బాగోదు. మనం వేపుకుని ఎగ్స్ ఎండు రొయ్యలు వేపుకుని సగం కర్రీ ఉడికినప్పుడు వేసుకుంటేనే అప్పుడు దానికి కరకరలాడతాయి రొయ్యలు, మరీ మెత్తగా అయిపోకుండా ఉంటాయి అన్నమాట. రొయ్య అయితే చాలా పెద్ద రొయ్యలే ఇవి, చాకు రొయ్యలు అయ్యి అంటారు కదా, అవి తీసుకున్నారండి మా హస్బెండ్ గారు. తీసుకుని మాకు పిల్లలు తింటారని పంపించారనమాట. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత బాగాను అప్పుడు కొంచెం మనం మిర్చి ఎక్కువ వేసుకున్నానండి నేను. ఫస్ట్ మర్చిపోయాను, తర్వాత మిర్చి ఎక్కువ వేసాను కాబట్టి నేను కారం తక్కువ వేసాను కర్రీలోని. మరీ తక్కువ ఏం కాదులేండి, బాగానే వేసాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మాకు లైక్, షేరు, కామెంట్స్, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము ఏదన్నా వీడియో పెడితే ఫ్రెండ్స్ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మా మా వీడియోస్ చూడండి. సేమ్ మీరు కూడా ఇలానే చేసుకోండి, బాగుంటుంది. పిల్లలు కానీ అందరూ ఇష్టపడతారు ఇంట్లోని. ఈ మామిడికాయలు ఒక్కొక్క కాయ పది రూపాయలు అంటండి, రెండు కాయలు తీసుకొచ్చాము. అదే మా తోట ఉంది, మేము వెళ్తే మా బోల్డు కాయలు అక్కడ మా తోటలో కాయలు అందరు తింటున్నారు, మేమేమో కొనుక్కు తింటున్నాం. ఎందుకంటే మేము సిటీకి వచ్చేసాం కాబట్టి విలేజ్లోనే ఉందండి. ఉంటే ఇక ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దారికి పోయే వాళ్ళు తెప్పుకొని పోతూ ఉంటారు. మాకు అక్కడికి వెళ్ళే పరిస్థితి అంటే వెళ్ళలేమండి, ఎప్పుడో మే నెలలో వెళ్ళి కోసుకు తెచ్చుకుంటాం అంతే.
ఈరోజు వచ్చేసి మా ఇంట్లోనే మామిడికాయ ముక్కలు వేసుకుని, మామిడికాయ ముక్కలు కొన్ని వేసుకున్నానండి. మరి ఎక్కువైన పులుపు అవుతుంది కూర, టేస్ట్ పోతుంది అనమాట. సమానం పులుపు వేసుకోవాలి ఎప్పుడైనా, చింతపండు పులుపు అయినా మ్యాంగో పులుపు అయినా కూడా. చింతపండు కూడా మరీ పులుపు, మనం చేపల కూర అనుకోండి దానికి ఇంత తగ్గట్టు వేసుకుని కొన్ని మామిడికాయ ముక్కలు వేసుకున్నాం అనుకోండి, ఎంత టేస్ట్ ఉంటుందో పులుసు, వేరే టేస్ట్ ఉంటుందండి. ఇంకే ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా ఇంట్లో ఎంతే కర్రీస్. అదిగో కారం వేస్తున్నా చూడండి, రెండు స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే మిర్చి ఎక్కువ వేసుకున్నా, అది ఇది ఎక్కువ కారం అయిపోతుంది అనేసి రెండు స్పూన్లే కారం వేసుకున్నా. మిర్చి ఎక్కువ వేసుకున్నానండి. ఒక గుప్పుడు మిరపకాయలన్నా పచ్చిమిరపకాయలు వేసాను కూరలోని, చాలా టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ మగ్గిన తర్వాత కొంచెం బాగా దగ్గరికి అయిన తర్వాత అప్పుడు కొద్దిగా వాటర్ వేసిన తర్వాత అప్పుడు ఎగ్స్ ఇవి వేసాను. ఆహా, వాటర్ వేయకుండానే వేసాను. అంటే ఇది ఫస్ట్ నేను ఆ వాయిస్ సరిపోద్ది అనుకున్నాను, కొంచెం కొంచెం మిస్ అయినాయి మాటలు, అందుకనేసి మళ్ళీ వాయిస్ ఇస్తున్నానండి.
ఇది ఇప్పుడు జొన్న రొట్టె చేస్తా ఫ్రెండ్స్. కర్రీ అయిన తర్వాత వెరీ టేస్ట్ ఎండ్రాయిలు ఎగ్స్ మామిడికాయ కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుందండి.
లేకపోతే నేను వీడియో తీసుకుంటూనే మాట్లాడాను, ఎక్కడో కొద్దిగా మిస్ అయిపోయింది, అందుకని మళ్ళీ ఫస్ట్ నుండి వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది.
అయితే మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నామండి.
అంటే ఆనియన్స్ మగ్గిన తర్వాత ఎగ్స్ ఇవి వేసేసానండి వాటర్ పోయకుండా. ఇవి కూడా బాగా దగ్గరగా అయిన తర్వాత కొంచెం వాటర్ పోసాను అనమాట.
మా వీడియో కనుక నచ్చితే మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అప్పుడు చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా చేసుకోండి.
ఎందుకంటే మా వీడియోస్ చూస్తున్నారు, మాకు ఎవ్వరు లైక్ చేయట్లేదు అని అనుకోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్స్ పెట్టండి ఏదో ఒకటి.
ఈవిడేంటి ఇలా చెప్తుంది సేమ్ చేసుకోండి. ఇదిగో జొన్న రొట్టె చేస్తున్నానండి. నేను ఇదివరకు అయితే జొన్న రొట్టె చేయడంలో చాలా ఫెయిల్ అయ్యాను, ఇప్పుడు సక్సెస్ఫుల్గా వచ్చిందండి జొన్న రొట్టె అయితే.
తర్వాత వచ్చేసి ఇది జొన్న రొట్టె. నాకు చాలాసార్లు జొన్న రొట్టె చేయడంలోనే ఫెయిల్ అయ్యాను కాబట్టి ఇప్పుడు బాగా బాగా ప్రాక్టీస్ అయ్యి బాగా చేశాను జొన్న రొట్టె.
అంటే ఉట్టి జొన్న పిండి అయితే రాపోయేది, దాంట్లోని మూడు వంతులు జొన్న పిండి వేసి ఒక వంతు గోధుమ పిండి వేసాను అనమాట జిగురు కోసం.
సూపర్ టేస్ట్ అసలు కర్రీలోకి జొన్న రొట్టె.
లేకపోతే ఇలా ఇడిపోతుంది ముక్క ముక్కల కింద జొన్న పిండి, అలా వేస్ట్ అయిపోతుంది.
మన ఎగ్స్ టమా టమాటా వేయకూడదు ఇలాంటి కూరల్లోనే, చింత చిగురు కానీ మామిడికాయ కానీ వేసుకోవాలి, లేకపోతే ఉత్తుగానే వండుకోవాలి కూర అయితే.
ఇప్పుడు ఇలా చేశాను కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆ జొన్న రొట్టె, ఈ ఈ ఎండు రొయ్యలు, ఎగ్స్, మామిడికాయ కర్రీ అసలు చెప్పాలంటే ఇంకా నోట్లోనంటే నోట్లో నుండి మాటలే రావట్లేదండి, అంత బాగుంది కూర అయితే.
ఎండు రొయ్యల కూరలు ఎప్పుడు టమాటా వేస్తారు కానీ ఆ టేస్టే పోతుందండి. ఇది రోజు మా ఇంట్లోనే ఇంత అన్నంలోనే ఇంత కూర వేసుకుంటే అన్నం అంతా తిన్నాను. నాకైతే జొన్న రొట్టె ఇష్టంగా అది కాబట్టి పిల్లలకి జొన్న రొట్టె చేశాను.
చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఈవిడ ఇలా చెప్తుంది అనుకోక మీరు కూడా ఇలా ఎండు రొయ్యలు వేపుకుని మామిడికాయ ముక్కలు వేసుకుని ఎగ్స్ వేపుకుని ఇలా కర్రీ చేసుకుని రైస్లో తినండి, చపాతీ కాకపోయినా నిజమే ఈవిడ చెప్పింది బాగానే చెప్తుంది అని అనుకుంటారు మీరు, అంతే.
నాకైతే రైస్ పెట్టుకున్నానండి. మా వీడియో చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాము. అసలు ఒక్కళ్ళు కూడా లైక్ చేయట్లేదు, ఒక్కళ్ళు కూడా కామెంట్ పెట్టలేదు మాకు అయితేని. మంచిగా పెట్టండి ఫ్రెండ్స్, ఒక లైక్ అన్నా చేయండి చూసి.
నాకు నేను చేసిందే మీకు చెప్తున్నా, అంతేగాని ఇందులో ఏం లేదండి.
ఇది కూర అయితే చాలా టేస్ట్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ జొన్న రొట్టె అది పిల్లల కోసమే జొన్న రొట్టె, నా కోసం అయితే రైస్ పెట్టుకున్నానండి.
జొన్న రొట్టె పిల్లలకి చేశాను. నాకైతే నేను రైస్ పెట్టుకుని రైస్లో తిన్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంది.
నాకు ఇష్టం ఉండవు జొన్న రొట్టెలు, చపాతీలు.
నాకు రైస్ అంటే ఇష్టం, రొట్టెలు చపాతీలు నాకు ఇష్టం ఉండదు, కానీ పిల్లల కోసం అయితే చేస్తాను ఫ్రెండ్స్.
పిల్లలు తింటారు ఇష్టంగా, నాకు ఇష్టం ఉండవండి. ముందే తలపోటు వస్తుంది. ఎప్పుడన్నా తినాలి అనిపిస్తే చపాతీ నాలుగు మడతల కింద వేసుకుని ఆయిల్ రాసుకుని చేసుకుంటాం కదండి, అది పంచదారలో తింటాను.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మాకు లైక్ షేర్ కామెంట్స్ పెట్టండి ఏదో ఒకటి. తర్వాత వచ్చేసి పక్కనున్న బెల్ ఐకమ్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.
కర్రీస్ అయితే నాకు ఇష్టం ఉండవండి అసలు రొట్టెలోని.
ఏదన్నా మేము వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
పిల్లల కోసం చేయాలి కాబట్టి మనం ఏదైనా వాళ్ళకి చేసి పెట్టవలసిందే, తప్పదు.
అయితే ఇగో పిల్లలకి జొన్న రొట్టెలు చేశాను.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్స్ పెట్టండి, ఏదో ఒకటి కామెంట్స్ పెట్టండి చూసి.
ఇంతకుముందు చాలాసార్లు జొన్న రొట్టెలు ఇరిగిపోయి ఫెయిల్ అయ్యాను, కానీ ఇప్పుడు సక్సెస్ అయ్యాను, బాగానే వచ్చినాయి. చాలా టేస్ట్ ఉన్నాయి జొన్న రొట్టెలు. నేను ఎలా అంటే పాలు పోసి కలిపాను, కొంచెం గోరువెచ్చని పాలు పోసి కలిపాను.
తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు ఏదన్నా మేము మంచి మంచి వీడియోలు ఫ్యూచర్లో తీస్తాము.
చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్ట్ ఉన్నాయి కూరలు అయితే ఇంట్లో చికెన్ కర్రీ ఉంది, పప్పు ఉంది.
ఇంట్లోనే మనం చేసుకునే కర్రీస్ కానీ ఫస్ట్ ఆల్రెడీ జున్ను వీడియోస్ కానీ అన్న పూస పన్నీర్ వీడియోలు పెట్టాము.
అయినా కూడా ఈవినింగ్ ఈవినింగ్ ఉంటుంది కదా అనేసి నేను కర్రీ చేశాను.
చాలామంది లైక్ చేశారండి ఆ పన్నీర్ వీడియోకి అయితే.
ఎగ్స్, గుడ్ ఇది మామిడికాయ, ఎండ్రాయిలు బ్రౌన్ కలర్ వేపుకోవాలండి ఎప్పుడైనా, గుడ్లైనా రొయ్యలైనా.
చాలా ఇంట్లోనే తయారు చేసుకునే ఇంట్లో చేసుకునే వీడియోసే మీకు పెడుతున్నాం. ఇది చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
అప్పుడు తింటుంటే మనకి ఒక చక్కగా వేగిన రొయ్య కదా, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట.
ఇది కూర అయితే అదిరిపోయింది. సేమ్ నేను ఎలా చేశానో మీరు కూడా అలాగే చేసుకోండి.
ఎప్పుడైనా బాగా బ్రౌన్ కలర్ రావాలి రొయ్యలు అయితే.
ఈవిడ చెప్తుందని అనుకోకుండా చేసుకుని చూడండి.
అయితే ఇది ఈరోజు ఇక ఇంతేనండి మా వీడియో.
అమ్మో ఈవిడ బాగానే చెప్తుంది అనుకుంటారు మీరే. ఓకే ఫ్రెండ్స్, ఈ రొట్టెలు అయితే జొన్న రొట్టెలు అయితే నా పిల్లల కోసం చేశాను.
ఎగ్స్గా ఎగ్స్, ఎండ్రాయిలు, మామిడికాయ. అసలు పుల్ల పుల్లగా నోటికి మంచిగా తగులుతుంది.
నా కోసం అయితే నేను రైసే పెట్టుకున్నాను.
రొయ్యలు అయితే పెద్ద పెద్ద రొయ్యలు కదా, చాలా టేస్ట్ ఉన్నాయండి.
నాకు రైస్ ఇష్టం కాబట్టి రైస్. చికెన్ మార్నింగ్ వండాను ఫ్రెండ్స్.
ఇది చికెన్ కర్రీ ఆల్రెడీ నేను మార్నింగ్ వండాను బాక్సుల్లోకి పిల్లలకి, అది కూడా వేస్తున్నాను ఇప్పుడు జొ రొట్టెలోకి.
మార్నింగ్ చపాతీలో కానీ పిల్లల బాక్సుల్లో కానీ చికెన్ కర్రీ చేశాను. అది ఇంకా ఉంది. ఇది మధ్యాహ్నం లంచ్లోకి ఎగ్స్ కర్రీ, పప్పు కూడా ఉంది, టమాటా పప్పు, ఇంకా దాని జోలికి వెళ్ళలేదు.
చికెన్ కర్రీ వండాను, పప్పు చేశాను మార్నింగు. నేనైతే రైస్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. నాకు రైస్ అంటేనే ఇష్టం ఇలాంటి కర్రీస్లోకి.
ఈ చపాతీలోకి ఎగ్స్ కర్రీ, ఇప్పుడు చికెన్ కర్రీ కూడా వేసాను.
చపాతీలు, రొట్టెలు నా కోసం చేసుకుని, పిల్లల కోసం, మా వారు మా హస్బెండ్ కోసం అయితే నేను చేస్తానండి.
మాకైతే నేను రైస్ పెట్టుకున్నానండి. ఎంత అయిపోయిన తర్వాత లాస్ట్లో రైస్ పెట్టుకున్నా. ఫస్ట్ మర్చిపోయాను పెట్టుకుంటాం.
ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి
రైస్ పెట్టుకుని రైస్తో తిన్నాను.
ఎండ్రాయిలు, ఎగ్స్, మామిడికాయ, ఆనియన్స్ కర్రీ సూపర్ టేస్ట్ అండి.
చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. నాకు చపాతీలో ఏమో నాకు తెలియదు కానీ రైస్లో అయితే అబ్బా అసలు నోట్లో నుండే నీళ్ళు వస్తున్నాయి, అంత టేస్ట్ ఉంది.
సూపర్ అంటే సూపర్. అసలు మీరు కూడా చేసుకోండి, తినండి.
ఆ మామిడికాయ పులుపు కానీ, ఆ ఎండు రొయ్య మంచిగా అయిపోయింది కదండి, ఆ రొయ్య కమ్మదనం కానీ, ఎగ్స్ కమ్మదనం కానీ, ఆనియన్స్ మిర్చి కూడా అందులో మనం కలిపేసుకుని తినేయచ్చు.
ఇప్పుడు ఏంటి ఇలా చెప్తుందని అనుకోకండి. అప్పుడు మీరు అమ్మో చాలా టేస్ట్ ఉంది అనుకుంటారు. అంత టేస్ట్ ఉంది నిజంగా చెప్పాలంటే. ఇది నేనైతే ఇది ఇంత అయిన తర్వాత రైస్ పెట్టుకున్నా.
మిర్చి ఏం పక్కన పెట్టక్కర్లే.
రైస్ పెట్టుకుని రైస్లో వేసుకు తిన్నాను.
పచ్చిమిరపకాయ ముక్కలు కూడా మనం రైస్లో కలుపుకుని తింటే వేరే టేస్ట్ ఉంటుందండి.
చాలా అంటే చాలా బాగుంది. కొంచెం అన్నం తిందాం అనుకుంటే ఇంకొంచెం ఎక్కువే తినవలసి వచ్చిందండి.
పిల్లలు తినకుండా ఏరి జీలకర్ర పలుకులు, ఆవాల పలుకులు ఏరి పక్కన పెడతారు.
ఓకే ఫ్రెండ్స్,
అన్నీ కలుపుకుని తిన్న పిల్లలే బలంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, బలంగా ఉంటారు.
ఈరోజు వచ్చేసి ఇంకా వీడియో ఎగ్స్, మామిడికాయ మామిడికాయ ఎండు రొయ్యల కర్రీ.
ఏ లేరితే తింటారు మా మా పిల్లలు అయితే. అలా అంత అలా తినొద్దు, అన్నీ కలుపుకుని అందులో మిక్స్ చేసేసుకుని తింటే అంత టేస్ట్ ఉంటుందండి.
చాలా అంటే చాలా వేరే టేస్ట్, చెప్పనవసరం లేదు.
నేనైతే రైస్లో తిన్నాను ఫ్రెండ్స్.
ఇంకా అస్సలు అంత టేస్ట్ ఉందండి.
మా వీడియో నచ్చితే మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్.
మన చికెను మటను కూడా పనికిరాదు, అంత టేస్ట్ ఉంది కర్రీ అయితే.
పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నోటిఫికేషన్ వస్తుంది మేము ఏదన్నా వీడియో పెడితే మీకు.
నేనైతే రైస్ పెట్టుకున్నాను పిల్లలకి చపా జొన్న రొట్టెలు చేసిన తర్వాత రైస్ పెట్టుకుని నేను రైస్లో వేసుకుని తిన్నానండి.
ఓకే ఫ్రెండ్స్,
చాలా బాగుంది కూర.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే రైస్ పెట్టుకుంటున్నాను ఇప్పుడు.
చెప్పనవసరం లేదు, మీరు కూడా చేసుకోండి.
నేను రైస్ తిన్న తర్వాత
ఇప్పుడు ఏంటి ఇలా చెప్తుంది అనుకోకుండా చేసుకుని ఇదే లెవెల్లో మీరు కూడా తినండి.
నా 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 కోసమని రైస్ పెట్టుకున్నా.
ఎండ్రాయిలు ఎప్పుడు కూడా మనం బ్రౌన్ కలర్లో వేపాలండి, చక్కగా డార్క్ అండ్ బ్రౌన్ కలర్లో రొయ్యలు వేపాలి, ఎగ్స్ కూడా వేపాలి.
వాళ్ళు తినరు, పిల్లలు తినరు, వాళ్ళకి చ జొన్న రొట్టెలు చేశాను, నేను రైస్ పెట్టుకున్నాను. ఎప్పుడైనా వాళ్ళకి చపాతీలు చేస్తే నేను రైస్ పెట్టుకుంటా ఫ్రెండ్స్.
అప్పుడు దాని టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి.
నాకు రైస్ అంటేనే ఇష్టం.
అయితే నేనైతే రైస్తో తిన్నాను.
అందులోనే పచ్చళ్ళు వేసుకు తింటాను. కర్రీసే తినాలని ఏమి ఉండదు.
ఇంకా చాలా తిన ఎక్కువ కడుపు నిండిపోయింది, కానీ ఇంకా ఇంకా తినాలన్నంత ఆశ అయితే ఉంది.
చేయ చేయడం అంటే చేస్తాను, అన్నీ మంచిగా చేస్తాను. తినాలంటే నాకు నీసు కూరలు పెద్ద ఇది ఉండదు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వీడియో ఎండ్రాయిలు, మామిడికాయ, ఎగ్స్.
పచ్చడి కానీ, పెరుగన్నం ఇష్టం, పెరుగు కానీ అరటిపండు కానీ స్వీట్ కానీ నంచుకు తింటాను పెరుగన్నంలో. మొన్న టమాటా పచ్చడి పెట్టాను కదండి, అది నాకే సగం డబ్బా పైన అయిపోయింది.
తర్వాత మొన్న పెట్టిన టమాటా పచ్చడి, ఆ పచ్చడి కూడా వేసుకు తిన్నాను కొంచెం అన్నంలోని.
తిన్నా, నేనే తింటున్నాను అన్నంలో వేసుకుని రైస్లోని.
చెప్పనవసరం లేదు, అసలు ఆ పచ్చడే పచ్చడి, కర్రీయే కర్రీ అండి.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మాకు లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్స్ పెట్టండి, ఏదో ఒకటి చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు ఒక్కళ్ళు కూడా మాకు మేమే కొట్టుకుంటున్నట్టు ఉంది, ఒక్కళ్ళు కూడా మాకు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్.
ఎందుకంటే మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాము, మీరు వీడియోస్ చూస్తున్నారు, మాకు ఒక లైక్ కూడా చేయట్లేదండి.
మాకు మా వీడియో నచ్చితే చూడండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి.
ఒక లైక్ కొట్టండి వీడియో చూసిన తర్వాత. అమ్మ మాకు కూడా లైకులు కొడుతున్నారా అని ఇంకా అదొక రకమైన ఫీలింగ్.
ఈ రైస్లో అయితే సూపర్గా ఉందండి, అసలు మామూలు టేస్ట్ కాదు రైస్ అయితే, చాలా అంటే చాలా బాగుంది.
ఎవరు లైకులు కొట్టక మా అమ్మ ఎందుకులే వీడియోస్ పెట్టడం అన్న అంత మాకు అనిపిస్తుందండి.
అంటే చపాతీలో కూడా రొట్టెలో కూడా అలాగే ఉందంట, పిల్లల్ని అడిగితే చెప్పారు.
చూసి ఒక లైక్ చేయండి వీడియో చూసిన తర్వాత. ఇదే నేనైతే తిన్నాను, మంచిగా చేస్తుంది.
నాకు వీడియో పట్టుకునే వాళ్ళు ఎవరూ లేరండి, లేకపోతే నేను తిని కూర్చుని తినేదాన్ని.
వీడియో పట్టుకుంటే ఎవరైనా కూర్చుని తినేదాన్ని. వీడియో పట్టుకుంటానికి పిల్లలు ఇంటి దగ్గర లేరు, వాళ్ళు
కానీ నేను నాకు నేనే పట్టుకుంటాం వల్లని నాకు అంత అవకాశం లేదు కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నా.
యూనియన్ స్టేట్కి వెళ్ళారు కాబట్టి పిల్లలు ఇంటి దగ్గర లేకపోవడం.
Okay friends, bye friends.